య కూర్చోవాలి రెండు పార్టీలు కూర్చోవాలి ప్లీజ్ ప్లీజ్ నా కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి ప్లీజ్ కూర్చోవాలి నా ప్లీజ్ కూర్చోండి కూర్చోవాలి కూర్చోవాలి

కూర్చోండి మీ సీట్లు కూర్చోవాలి మినిస్టర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు దయచేసి కూర్చోవాలి కూర్చోండి వినాలి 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 దయచేసి కూర్చోవాలి రెండు పార్టీలకు ఎల్వ పిగారు ప్లీజ్ కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి ప్లీజ్ కూర్చోవాలి ఎల్వీ గారు మనం కూర్చోవాలి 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 దయచేసి మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ కూర్చోవాలి మీరు మీ డిమాండ్ మీద సాటిస్ఫైన్ పెట్టాము సాటిస్ఫైన్ పెట్టిన తర్వాత దాన్ని మనం సాటిస్ఫైన్ తీసుకొచ్చినప్పుడు ఇది కరెక్ట్ కాదు దయచేసి కూర్చొని మన నెంబర్స్ ని మినిస్టర్ గారు స్టేట్మెంట్ చేస్తారు మీకు షార్ట్ డిస్కషన్ ఎలా చేశారు షార్ట్ డిస్కషన్ ఉంది ఈ సబ్జెక్ట్ మీద షార్ట్ డిస్కషన్ ఉంది మీరు కూర్చోండి ఉందయా ఇది మే స్టేషన్ ఉంది అధ్యక్ష షార్ట్ కి మీరు అవకాశం ఇస్తా అని చెప్పారు ఇక చాలా సమస్యలు ఉన్నాయి మాకు దయచేసి అందరూ సభ నడుపుకోవాలి మనం చెప్పారు షార్ట్ డిస్కషన్ ఎలా చేశాం చేశారు చేసినప్పుడు షార్ట్ డిస్కషన్ లో మాట్లాడాలి తప్ప ఈ డిమాండ్ డిమాండ్ మీదే కదా షార్ట్ డిస్కషన్ పెట్టాము సభ్యులు వినాలి మీ డిమాండ్ మీద ప్రభుత్వం షార్ట్ డిస్కషన్ ఒప్పుకుంది మీరు డిమాండ్ క్లోజ్ చేయండి వేటికి ప్రభుత్వం ఒప్పుకుందండి మీ డిమాండ్ ప్రభుత్వం ఒప్పుకుంది డిస్కస్ చేయడానికి మీరు దానికోసం ఇంకేముంది ఏ విధంగా ఈ హౌస్ని ఈ విధంగా వాళ్ళు చేయడం ధర్మం అధ్యక్ష మీరు నిర్ణయం తీసుకోవాలి మీ నిర్ణయం తీసుకోవాలండి ఒప్పుకున్నారు బిఎస్సీ లో ఒప్పుకున్న తర్వాత కూడా అల్లరి చేయడంలో ఆవశ్యకత ఏంటి న్యాయం కాదు మీరు డెసిషన్ తీసుకోండి తీసుకోండి మీరు నిర్ణయం తీసుకోండి అధ్యక్ష రూలింగ్ ఇవ్వండి మీరు రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష మీ చేతిలో ఉన్న మీరు రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష మీరు బిఎస్సీలో ఇప్పటి వరకు కూర్చుండి వాళ్ళు చర్చకి వచ్చారు అడిగారు డిజైన్ చేశారు మళ్ళీ బిజినెస్ కమిటీ మీటింగ్ లో మళ్ళీ అవకాశం ఇచ్చారు మరి అక్కడ మీకు ఏం

స్టేట్మెంట్ ఇవ్వండి చైర్మన్ సార్ హౌస్ ఆర్డర్ లో ఉంటే ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వగలం అధ్యక్ష ఇంకా క్వశ్చన్ ఎవరే కంప్లీట్ కాలేదు అధ్యక్ష దయచేసి నేను మిమ్మల్ని సభ్యుల్ని కోరేది ఏంటి అని అంటే దీని మీద గవర్నమెంట్ స్టాండ్ చాలా క్లియర్ గా తమరు కూడా చెప్పారు ఎల్ఓపి గారు ఉన్నారు దీని మీద డిస్కషన్ జరుగుతుంది అని చెప్పారు ఇంకా వాళ్ళకి వాళ్ళ లీడర్ ఆఫ్ అపోజిషన్ గారి మీద చెప్పిన దాని మీద కూడా నమ్మకం లేకపోతే ఆర్డర్ లేనటువంటి హౌస్ లో మేము ఎట్లా చెప్తాం అధ్యక్ష ఇవాళ కాకపోతే మండే టేకప్ చేయండి అధ్యక్ష మాది మండే గవర్నమెంట్ బిజినెస్ ప్రయారిటీ ఇది మండే ఏ స్టేట్మెంట్ వాళ్ళకి ఏమైనా ఈరోజు ప్రాబ్లం ఉందంటే లేకపోతే ఇవాళ హౌస్ ఆర్డర్లో పెట్టండి మీ విల్ గివ్ ది స్టేట్మెంట్ అధ్యక్ష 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 ఇప్పుడు ఎఫ్ఎం గారు వచ్చి మాట్లాడుతూ ఏదైతే స్టేట్మెంట్ మీరు మండే ఇస్తానని చెప్పారు దయచేసి ఇప్పుడు చెప్పింది మండే కావాల్సిన బిజినెస్ మండే పెట్టండి అంటున్నారు మండే స్టేట్మెంట్ అధ్యక్ష మండే అయిపోయిన తర్వాత క్వశ్చన్ అయిన తర్వాత ఈ డిబేట్ పెట్టండి అధ్యక్ష ఎలాగో డిబేట్కి మనం అన్నాం కదా మండే పెట్టండి అధ్యక్ష మాకైతే అభ్యంతరం లేదు ఇప్పుడు ఎఫంపీ గారు మండే మండేకి మాకు ఇవ్వండి ఆపర్చునిటీ మండే ఇవ్వండి మాకు అభ్యంతరం లేదు మండేకి ఇవ్వండి మండేకి ఇవ్వండి ఇది ఇవ్వండి అది ఇవ్వండి అది కరెక్ట్ కాదు బిజినెస్ సహకరించండి మినిస్టర్ గారు స్టేట్మెంట్ ఇస్తారు జిఎస్టి మీద జిఎస్టి మీద స్టేట్మెంట్ ఇస్తారు మాకేం అభ్యంతరం లేదు ఇమ్మనండి మాకేం అభ్యంతరం లేదు కానీ ఏదైతే గవర్నమెంట్ బిజినెస్ స్టేట్మెంట్ ఇస్తున్నారో అది మండే ఇమ్మండి మండే టేబుల్ చేస్తారు కదా అయింది కదా మండే ఆది పెట్టండి ఇది పెట్టండి మండే కదా రెడీ స్టేట్మెంట్ ఉంది ఇంపార్టెంట్ జీఎస్టీ మీద స్టేట్మెంట్ ఉంది అది ఇంపార్టెంట్ స్టేట్మెంట్ జిఎస్టి మీద ఉంది మీ డిస్కషన్ అలౌ చేసిన తర్వాత కూడా మీరు డిమాండ్ చేస్తే ఎలాగా మీరు వాయిదా తీర్మానం అడిగితే షార్ట్ డిస్కషన్ ఒప్పుకున్నామండి కూర్చోండి దయచేసి చేయాల ఉద్దేశం ఉంటే బాగుండది నా కాలేజీలు కాలేజీలు ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ద హౌస్ ఇస్ To meet again at 10 a.m. on Monday, the 22nd day of September 2025.